హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా టేస్టీ వీడియో స్వీట్ స్వీట్ అనమాట. కొంచెం మైదాపిండి, కొంచెం అన్హెల్దీనే కానీ ఎప్పుడో ఒకసారి ఏం కాదు కాబట్టి చేస్తున్నాను అనమాట. రెండు గ్లాసులు మైదాపిండి తీసుకున్నా, ఒక హాఫ్ గ్లాసు రవ్వ, బొంబాయి రవ్వ తీసుకున్నా, సూజీ రవ్వ కూడా అంటారు. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత గిన్నె పొయ్యి మీద పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి కరగబెట్టి పెట్టుకోవాలన్నమాట. పొయ్యి పిండిలో పోసుకోవాలి వేడి వేడి నెయ్యి, మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఏం స్వీటో చెప్పలేదు కదా, స్వీట్ వచ్చేసి గోరుమీటీలు అనమాట. చాలా చాలా బాగుంటాయి. నూనె వే వెయ్యి నెయ్యి వేసిన తర్వాత కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఒకసారి స్పూన్ తోటి కలిపిన తర్వాత చేయితోటి కలుపుకోవాలి. బాగా కలపాలన్నమాట పిండి మంచిగా. ఉప్పు, నెయ్యి, రవ్వ, పిండి అంతా బాగా కలగలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇట్లా ముద్ద చేస్తే ముద్ద రావాలన్నమాట, ముద్దకు రావాలి. అట్లయితే మంచిగా నెయ్యి ఇట్లా అన్నీ సరిపోయినట్టు అనమాట. ఇక తర్వాత ఇంకా వాటర్ పోసి కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒకటేసారి పోసినాం అనుకో కొంచెం ఇట్లా లూజ్ అవుతుంది అనమాట. మైదాపిండి కదా, కొంచెం టైం పడుతుంది కలపడానికి, అంతే. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. బాగా కలపాలి పిండి అనేది. ఇట్లా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉండొద్దు, మరీ సాఫ్ట్గా ఉండొద్దు, చపాతీ పిండిలాగా ఉండాలన్నమాట. చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. రవ్వ పోసినాం కదా, కొంచెం ఇంకా గట్టిగా అవుతుంది అనమాట పిండి. చపాతీ పిండిలాగా ఇట్లా ఉండాలి, ఈ సాఫ్ట్ ఉండాలి. ఇక తర్వాత ఇక కొంచెం కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. అన్నీ ఒకటేసారి చేసి పెట్టుకోవాలి. ఇట్లా చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయ సైజ్ అంతా చేసుకుంటే సరిపోతుంది అనమాట. అన్నీ ఒకటేసారి చేసుకొని ఒక గిన్నెలు ఇట్లా వేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇది పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని ఇట్లా చేయాలో చూపిస్తున్నా గోరుమీటీలు. ఒకసారి ఇట్లా చేయితోటి ఇట్లా పోడుగా అనుకోవాలన్నమాట. ఒక మూడు నాలుగు ఇంచులు అట్లా దువ్వెన తీసుకోవాలి. ఇది కొత్త దువ్వెనే, వాడిన దువ్వెన కాదు. నేను వీటి కోసమే దువ్వెన కొనుక్కొచ్చిన అనమాట, ట్వంటీ రూపీస్ పెట్టి. అయితే దువ్వెన మీద పెట్టి ఇట్లా కోలతోటి, రొట్టె కోలు ఉంటుంది కదా, ఇట్లా రొట్టె కోలతోటి ఇట్లా అనుకోవాలన్నమాట. మరీ మందం కాదు, మరీ పలసకు కూడా కాదు, మీడియంగా చేసుకోవాలన్నమాట. మరీ మందం చేస్తే కూడా అంత బాగా రావు. ఇగో దువ్వెనతోటి కోలతోటి ఇట్లా అన్న తర్వాత ఇట్లా చేయితోటి నెమ్మదిగా ఇట్లా అనుకోవాలన్నమాట. ఇట్లా నెమ్మదిగా అన్న తర్వాత ఇట్లా రౌండ్గా అనుకోవాలి. ఇది చెయ్యి వీడియో చెయ్యి పైకి పోయిందనమాట, వీడియో కనిపిస్తలేదు కదా, ఏమనుకోకండి. ఇట్లా రౌండ్ చేసుకోవాలి అంతే, దానికి ఏమి ఉండదు ఆడ. ఇట్లా అన్న తర్వాత ఇట్లా మధ్యలోకి ఇట్లా కొంచెం ఇట్లా ఉంచుకుంటే ఇట్లా రౌండ్ షేప్ వస్తుంది అనమాట. ఇంకా అన్నీ కూడా అట్లనే చేసుకోవాలి. మరీ గట్టి కూడా నొక్కొద్దు అనమాట, మళ్ళీ పిండి అనేది కిందికి వెళ్ళిపోయి విడిపోతాయి అనమాట. లైట్గా ప్రెస్ చేసుకోవాలి రొట్టె కోలతోటి. ఇట్లా కొంచెం చిన్నగా కావాలనుకుంటే కూడా ఇగో ఇట్లా ఇప్పుడు నేను చేస్తున్నా కదా, ఈ చిన్నగా చేసుకోవాలి. కొంచెం పెద్దగా కావాలనుకుంటే కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట.
చేసిన తర్వాత ఇట్లా కొంచెం ఇట్లా ఉంచాలన్నమాట. రౌండ్గా వస్తే షేప్ అనేది బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది, మంచిగా వస్తాయి అన్నమాట. ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ షేప్ కూడా మంచిగా మనం ఏమంటారు గోర్మీటీలు చేసేది చెక్క ఉంటుంది అనమాట. అది లేదు నా దగ్గర. ఇక్కడ ఏమంటారు బేగం బజారు అటు సైడ్ దొరుకుతుందట. ఎప్పుడైనా పోయినప్పుడు తేవాలి. ఏలుతోటి కూడా ఎట్లా చేయాలో చూపిస్తున్నా చూడండి. బొటిమెనలతోటి ఇట్లా నొక్కాలన్నమాట. అగో నొక్కితే అట్లా వస్తుంది అనమాట. కానీ దువ్వెన మీద చేస్తే కొంచెం ఇంకా మంచి వెరైటీగా బాగా వస్తుంది అనమాట. అవన్నీ చేసి పెట్టుకోవాలి ఒక్కసారి. చేసి పెట్టుకొని కడాయి పెట్టాలి. అది కడాయి బాగా వేడైన తర్వాత డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. పోసుకొని వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. లేకపోతే హై ఫ్లేమ్ పెట్టినామనుకో మెత్తగా ఉంటాయి అన్నమాట గోరుమీటీలు అనేటివి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నురుగు వస్తుంది కదా, ఇక నురుగు అనేది తగ్గిన తర్వాత తగ్గితే అవి కొంచెం ఫ్రై అయినట్టు అనమాట. కొంచెం కలర్ రాగానే మరలేసుకోవాలి మళ్ళీ. ఆ షేప్ అట్లనే ఉన్నాయి చూడండి. మంచిగా చేయితోటి ఇట్లా పోడు చేసిన తర్వాత వేలుతోటి ఇట్లా కొంచెం ఇట్లా ఉంచుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. ఇక గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మరలేసుకోవాలి. మరలేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ కలర్ రావాలన్నమాట. మరీ డార్క్ కలర్ కూడా కాల్చుకోవద్దు. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి అన్నీ. ఇంకా తర్వాత మనం రెండు గ్లాసుల మైదాపిండి ఏ గ్లాస్ తోటి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బెల్లం తీసుకున్నాను నేను. బెల్లంతో చేస్తున్నాను అనమాట. మైదాపిండి కొంచెం మంచిది కాదు కదా, చక్కెర కూడా పోస్తే మొత్తం ఇక హెల్దీ హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను బెల్లంతో చేస్తున్నా. రెండు గ్లాసుల మైదాపిండికి ఒక గ్లాసు బెల్లం తీసుకున్నా నేను. తీసుకొని కడాయిలు వేసుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసిన అనమాట. హాఫ్ గ్లాసు కొంచెం తక్కువ పోసుకున్నా పర్లేదు. ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకొని బెల్లం అంతా బాగా కరగాలన్నమాట. కలుపుకోవాలి మంచిగా హై ఫ్లేమ్ పెట్టుకొని బెల్లం మొత్తం కరగాలి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఎప్పటికీ ఏమంటారు మనం ఇంట్లో చేసే స్వీట్లే కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ స్వీట్ చేస్తే పిల్లలు కూడా మంచిగా ఉన్నాయి అన్నారు. మా పిల్లలు పెద్దోళ్ళు కూడా అందరూ బాగున్నాయి స్వీట్లు అని అన్నారనమాట. మనకు వాళ్ళు తిన్నాక బాగున్నాయి అని చెప్తే మనం తినని అవసరమే లేదు, మనం తిన్నంత హ్యాపీ అనిపిస్తుంది కదా. ఒకసారి చూసుకుందాం పాకం వచ్చిందో లేదో. వాటర్ పోయాలి ఒక గిన్నెలో. వాటర్ పోసి బెల్లం వేస్తే ఇట్లా దగ్గరికి ఉండ రావాలన్నమాట. కొంచెం ముదురు పాకం వస్తే సరిపోతుంది. రాలేదు పాకం అనేది రాలేదన్నమాట. ఇక ఇప్పుడు చూసుకుందాం చూడండి. ఇప్పుడు చూస్తే ఇగో ఇట్లా ఉండకు రావాలన్నమాట. ఇగో ఇప్పుడు వచ్చింది చూడు, దగ్గరికి వస్తుంది కదా. ఇగో ఇట్లా రావాలి. ఇట్లా వస్తే పాకం వచ్చినట్టు. చేయితోటి కూడా చూపిస్తున్నా చూడండి ఒకసారి. చేయి రెండేళ్ళ మధ్యలో ఇట్లా అనుకుంటే ఇగో ఇట్లా తీగ పాకం రావాలన్నమాట. అట్లా వస్తే పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు. ఇప్పుడు ఈ గోరుమీటీలు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని గోరుమీటీలు వేసుకోవాలి. ఒకటేసారి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలన్నమాట నెమ్మదిగా. పాకం అనేది వాటికి పట్టేటట్టు కలుపుకోవాలి.
మంచిగా అన్ని గోరుమీటలకు పట్టాలి పాకం. పట్టేటట్టు నెమ్మది కలపాలి. మనం దా స్పీడ్ కలిపినాం అనుకో మొత్తం ఇట్లా విరిగిపోయినట్టు అవుతాయి అనమాట. క్రిస్పీగా ఉంటాయి కదా అవి. నెమ్మదిగా కలుపుకోవాలి బాగా పాకం మొత్తం అన్ని గోరుమీటలకు పట్టేటట్టు కలుపుకొని ఒక నిమిషం పాటు, నిమిషం రెండు నిమిషాలు అట్లా ఉంచేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత పాకం అంతా అన్ని ఇట్లా పట్టిన తర్వాత మళ్ళీ వేరే గిన్నెలకి వేసుకోవాలి. అందులోనే పెట్టినాం అనుకో మొత్తం ఇట్లా అంటుక అంటుకపోతాయి అన్నమాట. వేరే గిన్నెలకు తీసుకోవాలి అన్నీ నెమ్మదిగా గంటతోటి తీసుకోవాలి. అన్నీ ఒక గంటలకి అది గిన్నెలకి వేసిన తర్వాత ఫ్యాన్ గాలికి పెట్టాలి. కొంచెం ఆరిన తర్వాత ఇంకొక గిన్నెలకు వేరే గిన్నెలకు షిఫ్ట్ చేసుకోవాలి. ఇక తీగ పాకం కదా మనం పట్టింది, అట్లా ఉంటుంది అనమాట. వెడల్పు గిన్నెలు వేసుకోవాలి ఇప్పుడు. ఇక మొత్తం వెడల్పు గిన్నెల ఒకదానికొకటి అంటకుండా వెడల్పు గిన్నెలు వేసి ఫ్యాన్ గాలికి పెట్టాలి. ఇగో ఇట్లా ఇట్లా పెడితే మంచిగా ఒకదానికొకటి అస్సలు అంటుకోవన్నమాట. ఇంకా మంచిగా క్రిస్పీగా ఉంటాయి, చేతికి అంటుకోకుండా వస్తాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. చూడండి అగో ఇప్పుడైతే ఒక్కదానికొకటి అస్సలు అంటుకుంటలేవు చూడండి. నేను మూడు గిన్నెలు మార్చిన అనమాట. అట్లా మారవాలి, మారిస్తే ఇంకా అంటుకోకుండా ఉంటాయి. సూపర్గా ఉన్నాయి కదా, కలర్ఫుల్గా టేస్టీగా ఎంత బాగున్నాయి చూడు. మా పిల్లలు అయితే మంచిగా ఉన్నాయి అన్నది. అగో క్రిస్పీగా కూడా ఎంత ఇట్లా ఇరువంగానే బొంగులాగా ఎట్లా వచ్చినాయి చూడు, గుల్ల గుల్లగా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, సూపర్ టేస్టీ ఉన్నాయి. ఒక మైదాపిండి ఒకటి అన్నట్టే కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. స్నాక్ కూడా పెట్టొచ్చు పిల్లలకి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.